ఈరోజు కరీంనగర్ పట్టణంలో లేక్ మానియర్ డ్యామ్ వద్ద సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ జాతీయ అధ్యక్షులు సయ్యద్ అబ్దుల్ కరీం ఆధ్వర్యంలో లేక్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ రమేష్ సహకారంతో సే నో టు డ్రగ్స్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మరియు డ్రగ్స్ అవేర్నెస్ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో లేక్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ రమేష్, police సిబ్బంది రంజిత్ కుమార్, మహమ్మద్ సజీయుద్దీన్, హసీనా, శిల్ప, షేక్ జబీర్, అర్బజ్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చలో, అందరూ ఇప్పుడు మనం ఒక చిన్న ప్లెడ్జ్ చేద్దాం. సే నో టు డ్రగ్స్ చెప్పండి అందరూ. Say no to drugs, yes to life. Say no to drugs, yes to life. Next Sunday రోజు మళ్ళీ మన రోడ్ సేఫ్టీ గురించి మనం కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే చాలా మంది మన యూత్ కూడా యాక్సిడెంట్ తో చనిపోతున్నారు. వాళ్ళ కూడా అవగాహన చాలా అవసరం. ఇప్పుడు మనం మన ఆర్గనైజేషన్ తరఫున మనం ప్రతి ఆదివారం ఒక 5 to 10 minutes road safety గురించి కూడా మనం అవగాహన కార్యక్రమం చేస్తాం. Thank you sir. Awareness కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మనం ఎక్కడ వెళ్తున్నాం, ఏ పరిస్థితులు ఉన్నాం, ఒక్క నిమిషం మనం ఆలోచించి అవసరం ఉన్నది. ఈరోజు మన తల్లిదండ్రులు, మన పేరెంట్స్ మనం నిలబడాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? హెల్మెట్ పెట్టకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్లో సీట్ బెల్ట్ పెట్టకుండా మనం యాక్సిడెంట్తో చనిపోతున్నాం. డ్రగ్స్కి అలవాటు పడి ఆ మత్తులో మనం మన లైఫ్ స్పాయిల్ చేసుకున్నాం. కాబట్టి మన కరీంనగర్ police commissionerate honourable CP Gous Alam sir సహకారంతో మరియు lake police సబ్ ఇన్స్పెక్టర్ రమేష్ sir గారి చేతుల మీదుగా ఈరోజు సే నో టు డ్రగ్స్ poster ఆవిష్కారం చేస్తున్నాం.